Coconut burfi tasty టేస్టీగా ఎలా చేసుకుందామో చూసేద్దామా? నమస్తే అండి, Modern Poet Madhuri's Kitchen. ఈ కొబ్బరి బర్ఫీకి రెండు రకాలుగా చేసుకోవచ్చు. దీన్ని శనగపిండితో కానీ బొంబాయి రవ్వతో కూడా చేసుకోవచ్చు. నేను ఈరోజు శనగపిండితో కొబ్బరి మైసూర్ పాక్, Coconut మైసూర్ పాక్ చేశానండి. చాలా టేస్ట్ బాగుంది. ముందు ఎలా చేయాలో చూద్దాము. ఒక కప్పు కొబ్బరి, పంచదార, కాస్త శనగపిండి, నెయ్యి. నెయ్యి కాస్త పడుతుందండి. ముందుగా ఒక కప్పు కొబ్బరికి హాఫ్ కప్పు మిల్క్, కాచి చల్లార్చిన పాలు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొబ్బరి అండి, మరీ లేత కొబ్బరి కాదు, మరీ ముదర కొబ్బరి కాదు, కాస్త పాలు వచ్చేటట్టు ఉండే కొబ్బరి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇలా పేస్ట్ చేసుకున్న దానికి కొబ్బరి ఎంత తీసుకున్నామో అందులో హాఫ్ కప్పు కానీ పావు కప్పు కానీ సరిపోతుంది. శనగపిండి ముందు డ్రై రోస్ట్ బాగా వేయించుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకుని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఉట్టి మైసూర్ పాక్ కన్నా ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఉట్టి మైసూర్ పాక్ కాస్త గట్టి గట్టిగా ఉంటుంది, ఒక్కొక్కసారి పాకం సరిగ్గా కుదరదు కదా. దీనికి ఎలాంటి పాకంతోనే భయం లేదండి. మనకి గట్టిగా ముక్కలుగా కావాలంటే ముక్కలుగా చేసుకోవచ్చు, కాస్త మెత్త మెత్తగా బర్ఫీలా కావాలంటే బర్ఫీలా కూడా చేసుకోవచ్చు. బాగా వేగిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని ముందుగా మనం సిద్ధం చేసుకున్న కోవా మిశ్రమం, కొబ్బరి కూర మిశ్రమం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని తీసుకుందాం. ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. వేసుకుని ఈ కొబ్బరి అంతటిని కూడా కాస్త పచ్చి వాసన పోయే వరకు ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. మీకు దీనికి నాన్ స్టిక్ కడాయి అయితే చాలా బెటర్. మామూలు మనం అల్యూమినియం కానీ ఇత్తడి కానీ పెట్టామనుకోండి కాస్త మాడు పట్టే అవకాశం ఉంది. అలా కలుపుతూనే ఉండాలి. ఒక 5 మినిట్స్ కలిపిన తర్వాత షుగర్, ఒక హాఫ్ కప్పు షుగర్, అంటే దగ్గర దగ్గర 100 గ్రామ్స్ 150 గ్రామ్స్ షుగర్ పడుతుంది మనం తీసుకున్న క్వాంటిటీలకి. బాగా షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఒక 20 మినిట్స్ పడుతుందండి కొంచెం క్వాంటిటీకి కూడా, అంటే లో ఫ్లేమ్ కదా, అలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 15 మినిట్స్కి పాకం వస్తుందన్నమాట. కలిపేటప్పుడు చూసుకోండి, కొత్త కొత్త ఉడుకుతూ కొంచెం తులుతుంది మీదకి. 4-5 ఎలాచీ దంచేసుకుని ఎలాచీ పౌడర్ కూడా రెడీ చేసుకోవాలి.
పక్కన ఒక ప్లేట్లోకి కాస్త నెయ్యి వేసుకుని ఆ ప్లేట్ అంతా అప్లై చేసి పక్కన పెట్టేసుకుంటే పాకం రాగానే నెయ్యిలో దాంట్లో సర్దేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఉడికిందండి, కొబ్బరి ఉడికిపోయింది పాలల్లో. ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదా, ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న శనగపిండి వేసేసుకోవాలి. ఈ శనగపిండి ప్లేస్లో మనం బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. బొంబాయి రవ్వ కూడా సేమే, అది కూడా ముందు వేయించేసి కాస్త నేతిలో వేయించి తీసి పక్కన పెట్టుకోండి. కాకపోతే బొంబాయి రవ్వకి ఈ కొబ్బరి కాస్త లేతగా ఉండగానే వేసేసుకోవచ్చు, ఎందుకంటే వాటర్ కొంచెం పీలుస్తుంది కదా, శనగపిండి అంత ఎక్కువ పీల్చదు. శనగపిండి వేసాం కాబట్టి అలా కలుపుతూనే ఉండాలండి. ఎప్పుడైతే కలుపుతూ ఉంటామో కలర్ వస్తుంది బాగా, ఎల్లో కానీ వైట్ కానీ. అలా ఇంకొక మొత్తం మీద ఒక 7-8 స్పూన్లు నెయ్యి పడుతుంది. బాగా కలుపుతూ అలా తిప్పుతూ ఉంటే బర్ఫీకి మంచి కలర్ వస్తుంది అన్నమాట. ఉండలు ఉండలు కూడా లేకుండా సాఫ్ట్గా వస్తుంది. లో ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉండాలి. ఎప్పుడైతే మీకు బాగా స్టిక్కీగా అయిపోతుందో మనం ఆ కర్రకి గరిటకి మొత్తం స్టిక్కీగా అయిపోవాలి. బాగా స్టిక్కీగా అయిపోయే వరకు కలుపుతూనే ఉండాలి. మీకు అప్పటికప్పుడు హాఫ్ అన్ అవర్లో చేసేసుకోవచ్చండి ఈజీగా. కాస్త ఒక 5 నిమిషాలు అలా తిప్పటం కొంచెం పని కానీ చూసారా వచ్చేసింది పాకం. ఇంకొంచెం రావాలి, మన చేతికి అంటుకోకూడదు అనమాట. మనం చేతితో ఇలా బాల్ చేసేటప్పుడు చేతికి అంటకుండా ఉంటే మీకు ముక్క కరెక్ట్గా వస్తుంది గట్టిగా. లేదు మీకు సాఫ్ట్గా కావాలి అనుకుంటే ఈ టైంలో దించేసుకోండి. లేదు మీకు ఇంకొక వారం 4-5 రోజులు నిలవ ఉండాలి అంటే మటుకు కాస్త గట్టిపడే వరకు ఉంచుకోవాలి. అలా ఉంచింది ఒక వారం వరకు నిలవ కూడా ఉంటుందండి. నేనైతే మరీ గట్టిగానే కాదు మరీ సాఫ్ట్గానే కాదు, మీడియంగా ఉంచాను. మళ్ళీ ఇంకొక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని బాగా కలిపేసుకోవాలి. అయిపోయిందండి, గరిటె అంటుకుపోతుంది కదా. ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆల్మోస్ట్ అయిపోయింది. ఎప్పుడైతే ఉండకట్టేస్తుందో మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం అలా కరెక్ట్గా అయిపోతుంది, బాల్లా అయిపోతుంది. సో స్టవ్ ఆఫ్ చేసి సర్దేసుకోవటమే అచ్చులాగా. ఇది వేడి లేదు, పై పైన వేడి లేదు అనుకుంటాం కానండి, చేత్తో తడితే చాలా వేడి ఉంటుంది. చేత్తో మటుకి చల్లారే వరకు టచ్ చేయొద్దు, చేయి కాలుతుంది. మీకు పలుచగా కావాలంటే పలుచగా, కాస్త మందంగా కావాలంటే మందంగా. ఇలా ఒక్క 10 నిమిషాలు ఇలా వదిలేస్తే కేక్ గట్టిపడుతుంది. ఇప్పుడు మీరు కట్ చేసేసుకోండి. మరీ గట్టిగా అయిపోతే కట్ చేసిన ముక్కలు విరుగుతాయి. కాస్త గట్టిపడిన వెంటనే కట్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీ అయ్యే కొబ్బరి బర్ఫీ కోవా మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. పాకంతో పని లేకుండా, పెనంతో పని లేకుండా ఈజీగా చేసుకునే స్వీట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా చాలా చాలా వంటలని ఛానల్లోకి వెళ్ళి అన్నీ ఒకసారి చూసి లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అంతే అండి, కోవా బర్ఫీ రెడీ. పైన కాస్త ఎలాచీ పౌడర్ కూడా జల్లేసుకుంటే ఇంకా ఫ్లేవర్ పెరుగుతుంది. Modern poet Madhuri's kitchen.